అమ్మ ఒక్క నిమిషం అమ్మ, అమ్మ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ఇమ్మా అని పిల్లలు చాలాసార్లు మీరు ఏదైనా చెప్తే వెంటనే ప్రొకాస్టినేషన్ చేస్తుంటారు. అప్పుడు మీరు అనుకుంటారు, ఏంట్రా వీడికి ఎంత యాటిట్యూడ్, ఏంటి వీడికి ఇలా లేజినెస్ ఉంది అని అనుకుంటే అది పొరపాటు అండి. అది ఎలా ఓవర్కమ్ చేయాలో నేను మూడు techniques చెప్తాను. పిల్లలకి ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అంటే బ్రెయిన్ ముందు డెసిషన్ తీసుకునే ఆ ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఇరవై మూడేళ్ల వరకు ఎదగదండి. వాళ్ళు ఎలా అనుకుంటారంటే చిన్న టాస్క్ కూడా వాళ్ళకి పెద్దదిగా ఇది నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో అని స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటుంది. మీకు చేతక్ బండి గుర్తుందా? అది స్టార్ట్ అవ్వకపోతే మూడు నాలుగు సార్లు కిక్ కొట్టిన తర్వాత అప్పుడు స్లోగా ఆ ఇంజన్ వార్మ్ అయ్యి దాని తర్వాత ఇంజన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా పిల్లలకి మూడు నాలుగు సార్లు అది పుష్ లాగా ఇస్తేనే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. అందుకే ఈ మూడు techniques మీకు బాగా పనిచేస్తాయండి. ఫస్ట్ది, పెద్ద పెద్ద టాస్క్లు ఇవ్వకుండా చిన్న చిన్న టాస్క్లు ఇవ్వండి. హోంవర్క్ చేద్దాం రా అని చెప్తే అరే హోంవర్కా అనే పెద్ద టాస్క్ లాగా అయిపోతుంది. First let start with this subject, ఈ సబ్జెక్ట్తో స్టార్ట్ చేద్దామని అలా చిన్న టాస్క్గా కట్ చేసి చెయ్యండి, డెఫినెట్గా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫస్ట్ది. సెకండ్ది, ఒక రేస్ లాగా పెట్టండి. ఎలా అంటే hey let's make it three two one start చేద్దాం అనే విధంగా చెప్తే బ్రెయిన్ ఏం చేస్తుందంటే కౌంట్ డౌన్స్కి చాలా ఇష్టపడి త్రీ టూ వన్ స్టార్ట్ చేద్దాం అనే విధంగా ఉంటే వాళ్ళు త్వరగా చేయడానికి లేకుంటే ముందుకు రావడానికి ఇష్టపడతారు. థర్డ్ది మోస్ట్ ఇంపార్టెంట్, వీలైతే ఎన్విరాన్మెంట్ చేంజ్ చేయండి. అంటే రోజు కూర్చునే స్టడీ టేబుల్ రోజు కూర్చునే ప్లేస్ కాకుండా కొద్దిగా అది పక్క జరిపి ఇంకో డిఫరెంట్ ప్లేస్లో ఎవ్రీ వీక్లీ ఎవ్రీ మంత్ అలా మీరు మారుస్తూ ఉంటే వాళ్ళకి చాలా స్పేస్ మారే కొద్దీ కిక్ కూడా మారి చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. అడిషనల్ టిప్ ఒకటండి, అదేంటి తెలుసా? చాలా సింపుల్. టైమర్ పెట్టండి, టూ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ టైమర్ పెట్టి హే నువ్వు ఎంత ఫాస్ట్గా ఫినిష్ చేస్తావు నేను చూస్తానని చెప్పి టైమర్స్ కూడా బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇలా మీ పిల్లల్ని, అది ప్రొకాస్టినేషన్ కాదండి, అదేదో పోస్ట్పోన్ చేయడం కాదు, ఇది లేజీ కాదు, యాటిట్యూడ్ కాదు. బ్రెయిన్ అంత పెద్ద వర్క్ అనేసరికి ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతుంది. దానికి కిక్ స్టార్ట్ ఇవ్వడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైనంత మంది పేరెంట్స్కి షేర్ చేయండి. Thank you.